మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాము రావడం సంతోషం కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుద్దలే ఇంకేమైనా ఇంకేమైనా ఉంటే అది తరలించి ఏమన్నా లోపాలి రాజకీయ వ్యవస్థలో లోపాలి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ ఈ దేవరుల పురిడి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డాయి కాబట్టి అది ఏ రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్నిస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాం మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజాపక్షాన్ని కోట్లాడటం ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా బాగా